భారత్ కెనడాల మధ్య 10 నెలల తర్వాత దౌత్య సంబంధాలు మెరుగుపడటంతో ఇరు దేశాలు దౌత్యవేత్తలను తిరిగి నియమించాయి. కెనడాలో భారత హైకమిషనర్గా దినేష్ కె పట్నాయక్ నియమితులయ్యారు. 1990 బ్యాచ్ IFS అధికారి అయిన దినేష్ కె పట్నాయక్ ప్రస్తుతం స్పెయిన్లో భారత రాయబారిగా ఉన్నారు. త్వరలోనే ఆయన కెనడాలో భారత హైకమిషనర్ బాధ్యతలు చేపట్టనున్నట్లు విదేశాంగ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. కాగా కెనడా కూడా భారత్లో తమ హైకమిషనర్గా క్రిస్టోఫర్ కూటర్ పేరు ఖరారు చేసింది. జూన్లో G7 దేశాల శిఖరాగ్ర సదస్సులో పాల్గొనేందుకు కెనడా వెళ్లిన ప్రధాని మోదీ ఆ దేశ ప్రధాని మార్క్ కార్నీతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా దౌత్యవేత్తల పునర్నియామకంపై ఏకాభిప్రాయం కుదిరింది. ట్రూడో హయాంలో భారత్ కెనడాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఖలిస్తానీ ఉగ్రవాది నిజ్జర్ హత్యలో భారత్ హస్తం ఉందని ఆయన ఆరోపించారు. ఈ నేపథ్యంలో ఇరు దేశాలు పరస్పరం దౌత్యవేత్తలను బహిష్కరించాయి. ఏప్రిల్లో జరిగిన ఎన్నికల్లో విజయం సాధించిన మార్క్ కార్నీ ఢిల్లీతో సంబంధాల పునరుద్ధరణపై దృష్టి సారించారు.